హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ కట్ చేసుకుందాం రండి. టమాటాలండి కట్ చేస్తున్నాం. చూసారా ఎంత బాగా వచ్చాయో టమాటాలు, కలర్ఫుల్గా ఉన్నాయి రెడ్గా. ఇక్కడ కూడా టమాటాలు చూసారండి ఎట్లా ఉన్నాయో, గుత్తులు గుత్తులు కాసినాయి టమాటాలు. ఈ చెట్లు ఎండిపోయినాయండి. ఈ చెట్లను మాత్రం తీసి మళ్ళీ వేరే కొత్త మొక్కలు పెట్టుకోవాలి. టమాటా నిల్వ పచ్చడి పెడదామని తెంపుతున్నాండి ఈరోజు. పిల్లలకు చాలా ఇష్టం ఈ మా టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి. గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి కాయలు. ఈ ఒక్క కూల టబ్బులో ఉన్నాయేనండి చెట్లు. ఇక్కడ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ యాపిల్ టమాటా చూడండి, ఈ విత్తనాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్కొక్క కాయ మన యాపిల్ కాయ షేప్లో ఉంటుందండి. కాయ కూడా తీయగా టేస్ట్గా బాగుందండి. పచ్చడికి మాత్రం ఇది సూపర్గా ఉంటుంది నిల్వ పచ్చడికు. అందుకనే ఇది నిల్వ పచ్చడి కోసమే నేను ఉంచాను. ఇవి మాత్రం కట్ చేద్దామండి. ఇంకో చూడండి ఒక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, ఎంత సైజు ఉన్నాయో కాయలు. మనం ఇచ్చే ఎరువుల బట్టే కాయలు సైజు వస్తున్నాయండి. గుత్తి చూసారా ఎంత బాగుందో కాయ, కలర్ కూడా కలర్ఫుల్గా ఉంది. బయటికి ఇట్లా తొడమతోటి ఉంటేనే కాయ కూడా నిల్వ ఉంటుందండి. మన చెట్ల కాయలు ఇవి మాత్రం 3 నెలలు వరకు మనకు స్టాక్ ఉంటున్నాయండి. ఇప్పటి నుంచి మనకు 3 నెలలు వరకు నాకు ఉంటాయి కాబట్టి ఇవి ఫ్రిడ్జ్లో పెడితే.
ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు, దీన్ని కూడా కట్ చేస్తున్నా. టమాటా తోటలు ఉన్నట్టున్నాయండి కాయలు మాత్రం. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇవి ఎల్లో టమాటాలు అండి. చెప్పడం మర్చిపోయినా, మా సారు చెప్పలేదు అంటుండు. ఎల్లో టమాటా ఇల్లాక చూంచిన ఎల్లో పెద్ద టమాటాలు అండి ఈ చెర్రీ టమాటాలు. ఇవి నాటు టమాటాలండి. ఇవి మాత్రం పుల్లగా ఉంటాయండి కాయలు. నాటు టమాటా. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా యాపిల్ టమాటా అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో సైజు. సంవత్సరం పొడుగుతా నిల్వ ఉండే నిల్వ పచ్చడికి ఇవి సూపర్ ఉంటాయండి, ఆర్గానిక్గా పండించిన టమాటాలు కాబట్టి. ఇవి చాక్లెట్ చెర్రీ టమాటా అండి. ఇవి కూడా కట్ చేస్తున్నా. చూడండి గుత్తులు గుత్తులే పండ్లు పండాయి. ఒక్కొక్క గుత్తికి ఎన్ని పండ్లు ఉన్నాయో చూడండి. చాక్లెట్ కలర్తో ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇవి రెడ్ చెర్రీ టమాటా అండి. ఇవన్నీ గ్రేప్ టమాటాలండి. చూసారా గుత్తులు గుత్తులు వస్తున్నాయి గ్రేప్ టమాటాలు. ప్రతిదీ గుత్తులేనండి. మనం బయట గ్రేప్ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి, మన గార్డెన్లోనే కాయలు ఉన్నాయి. ఇది చెంబు టమాటా అండి, ఒకటే వచ్చింది. ఇది చెర్రీ టమాటా. కట్ చేయకుండా తెంచితే కాయలు పగిలిపోతున్నాయండి, ఖరాబ్ అవుతున్నాయి. అందువల్ల నేను ఇట్లా గుత్తులాగానే కట్ చేస్తున్నా. ఇవి నిల్వ పచ్చడికి కూడా బాగుంటాయండి.
ఇక్కడ కూడా ఉన్నాయండి చెర్రీ టమాటా. ఇది నాటు టమాటా. మునుం బట్టి కోసుడైనట్టు అవుతుంది కదండి. మునుం బట్టి కోయాల్సి వస్తుంది. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వెళ్ళిన బేషనడు టమాటాలండి. చూసారా? Apple tomato, red cherry tomato, yellow tomato, yellow cherry tomato, చెంబు టమాటో, చాక్లెట్ టమాటా, నాటు టమాటా. చూశారు కదండి ఎన్ని రకాల టమాటాలు వెళ్ళాయో. ఒక బేషన్ టమాటాలు అయితే మనకు వచ్చాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.